Friends, welcome back to our channel. GPO ఉద్యోగాలతో పాటు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే వచ్చింది, చూసే ప్రయత్నం చేద్దాం. త్వరలో మరోసారి GPO అర్హత పరీక్ష, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక నియమిస్తామని హెడ్డింగ్ తోటి దిశ అయితే ఆర్టికల్ రాసింది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో మనకు గతంలో చూసుకున్నట్లయితే పనిచేసిన విఆర్ఓ, విఆర్ఎస్కి అయితే స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి జీపీఓలుగా అయితే ప్రభుత్వం నియమించుకుంది. వారికి ఇంకా అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ అయితే ఇవ్వలేదు. దాదాపుగా 5,000కు పైగా పాతగా పనిచేసిన వారు ఎగ్జామ్ రాస్తే 3,500 పైగా అయితే క్వాలిఫై అయ్యారు. ఇంకొక 1,500 నుంచి 1,700 వరకు అయితే క్వాలిఫై కాలేకపోయారు. సో ఈ 3,500 మందికి అయితే అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వాల్సి ఉంది. సో ఆ 3,500 మంది పోగా మనకు మిగిలిన డైరెక్ట్ రిక్రూట్మెంట్కు పోస్టులు ఏంటంటే 7,400 పోస్టులు అయితే మనకు నియామకాలు చేపడతారని నిరుద్యోగులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నప్పటికీ, ఎవరైతే క్వాలిఫై కాకుండా ఇంకొక 1,500 మంది ఉన్నారో వారికి మరొకసారి ఎగ్జామ్ నిర్వహిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి అయిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించడంతో నిరుద్యోగులు అయితే మనకు వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఈ పోస్టుల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. 7,400 అంటే చాలా ఎక్కువ పోస్టులు. సో ఈ పోస్టులలో మళ్ళీ ఈ 1,500 మందికి ఎగ్జామ్ నిర్వహించినట్లయితే మళ్ళీ వీరు క్వాలిఫై అయితే ఇంకొక 1,500 పోస్టులు తగ్గే అవకాశం ఉంది. అప్పుడు 7,400 నుంచి 6,000కే GPO నోటిఫికేషన్ అనేది పడిపోయే ఛాన్స్ ఉంది. అంటే 1,500 పోస్టులు తగ్గబోతున్నాయి. ఇది నిరుద్యోగులకు భారీ నష్టంగా చెప్పుకోవచ్చు. సో ఏం చేస్తారో చూడాల్సి ఉంది. సో మరి ఇప్పట్లయితే GPO నోటిఫికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయడానికి వీల్లేదు. వీరికి మరొకసారి ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు కాబట్టి ఇంకొంత డిలే అయ్యే అవకాశం ఉంది GPO ఉద్యోగులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది. నెక్స్ట్ అదేవిధంగా అంగన్వాడీ ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్ చూద్దాం. సో నిన్న వీడియో చెప్పుకోవడం జరిగింది, 14,000 పోస్టులు అయితే అంగన్వాడీలు ఉన్నాయి, భర్తీ చేయడానికి ఆస్కారం ఉంది అని. సో అదే ఆర్టికల్ అయితే ఇక్కడ వచ్చింది. అంగన్వాడీలో 14,236 పోస్టులు ఖాళీ, నియామక నోటిఫికేషన్లకు సాంకేతిక అడ్డంకులు, ఇతర రాష్ట్రాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో నిబంధనలపైన అధ్యయనం, ఈనాడులో ఆర్టికల్ రాశారు. సో నిన్ననే మనం ఎక్స్ప్లెయిన్ చేశాం, 14,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావాల్సి ఉంది. సో దానికి సంబంధించిన టెక్నికల్ ఇష్యూస్ ఉన్నట్టు ఇక్కడ రాశారన్నమాట. రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపుగా 20% పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీచర్లు, హెల్పర్లు లేకపోవడంతో కొన్ని చోట్ల రోజువారీ నిర్వహణ, పూర్వ ప్రాథమిక విద్యాబోధన, పోషకాహారం అందించడం కష్టంగా మారుతుంది. పక్కా భవనాలు, సిబ్బంది లేకపోవడంతో ఏజెన్సీలు, ఇతర ప్రాంతాల్లో దాదాపుగా ఒక నెల పాటు అంగన్వాడీ కేంద్రాలు తెరిచే పరిస్థితి లేకుండా పోయింది. అదేవిధంగా ఉద్యోగ విరమణ అనేది 65 ఏళ్లకు పెంచడంతో ఖాళీల సంఖ్య అయితే భారీగానే పెరుగుతుంది. దీంతో అంగన్వాడీ నిర్వహణ కేంద్రాల ఏవైతే కేంద్రాలు ఉంటాయో వాటి నిర్వహణ కష్టంగా మారింది. సో 14,236 పోస్టులు తక్షణమే భర్తీ చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ 14,000 పోస్టులలో 6,399 పోస్టులు టీచర్ పోస్టులు కాగా 7,837 పోస్టులు వచ్చేసి హెల్పర్ పోస్టులు అవుతున్నాయి. ఏదైతే టెక్నికల్ ఇష్యూ ఉందో ఆ టెక్నికల్ ఇష్యూ క్లియర్ అయినట్లయితే ఖచ్చితంగా అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే 14,000కు పైగా పోస్టులతో రాబోతుంది. ఇది ఉమెన్ ఆస్పిరెంట్స్కు బిగ్ నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. కేవలం వారు మాత్రమే ఎలిజిబుల్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన బిగ్ అప్డేట్. ఆ తర్వాత టెట్కు సంబంధించి, తెలంగాణ టెట్కు సంబంధించిన అప్డేట్ వచ్చింది. సో అదేంటంటే టెట్ ప్రాథమిక కీ విడుదల. నిన్న మనకు ప్రైమరీకి విడుదల చేశారు. గత జూన్ నెలలో 18th నుంచి 30 వరకు ఎగ్జామ్స్ అయితే నిర్వహించారు, పేపర్ 1 పేపర్ 2కి సంబంధించి. సో దానికి సంబంధించిన ప్రైమరీకి అయితే విడుదలైంది. సో అభ్యంతరాలు ఉంటే, కీ పైన అబ్జెక్షన్స్ ఉంటే మనకు 8వ తేదీ వరకు అయితే అబ్జెక్షన్ చేయడానికి అవకాశం అయితే ఉంది. ఇది టెట్కు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే వైద్య ఆరోగ్య శాఖలో ఒక పోస్టులకు సంబంధించిన సెలక్షన్ లిస్ట్ వచ్చింది. అది ఏంటంటే ఏదైతే మనకు మెడికల్ ఆఫీసర్ అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు సంబంధించిన ఎగ్జామ్ సంబంధించిన రిజల్ట్ ఉందో దానికి సంబంధించిన మెరిట్ లిస్ట్ను, సెలక్షన్ లిస్ట్ను తాజాగా వైద్య ఆరోగ్య శాఖ విడుదల చేసింది. దాదాపుగా 201 వేకెన్సీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇదనమాట. సో దీనికి సంబంధించిన సెలక్షన్ లిస్ట్ అయితే తాజాగా విడుదలైంది. సో ఇవి ఈరోజు మనకున్న ముఖ్యమైన జాబ్ అప్డేట్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.